హాయ్, ఈరోజు మన టాపిక్ తెలంగాణ దోపిడీ దొంగ KCR పెట్టిన మీడియా సమావేశంలోని ముఖ్యాంశాలు మనం చర్చించుకోవడం. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే అకౌంట్ను ఫాలో చేయండి. తెలంగాణ దోపిడీ దొంగ KCR రెండేళ్ల తర్వాత ఫామ్ హౌస్లోంచి బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టి చాటభారతమంతా ప్రశ్నల వర్షం తెలంగాణ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించడం చాలా బాగుంది, నచ్చింది నాకైతే. ఎందుకంటే తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చిందే ప్రభుత్వం ఏదైనా తప్పు ఒప్పులు చేస్తే ప్రశ్నించడానికి, నిలదీయడానికి, ప్రజల తరపున పోరాడడానికి. కానీ రెండేళ్లు తాగి పండుకొని ఈరోజు వచ్చి నేను పెద్ద పోటుగాడులాగా వచ్చి నేను మాట్లాడుతున్నా, ప్రశ్నిస్తా, కొట్లాడతా, తాట తీస్తా, ఈ రోజు నుంచి ఒక లెక్క, రేపు నుంచి ఒక లెక్క అని మాట్లాడుతున్నా. KCR, నీకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చిందే ప్రజా సమస్యలపైన పోరాడేందుకు.
ఇదో రాష్ట్ర ప్రభుత్వమా? అసలు ప్రభుత్వం ఉందా? నిద్రపోతున్నారా? ఇంతసేపు రియల్ ఎస్టేట్ దందా తప్ప ఇంకోటి లేదా? ఇల్టు భూములు ఎట్లా అమ్ముదాం, పల్టు భూములు ఎట్లా అమ్ముదాం, ఆ భూములు ఎట్లా దెబ్బ పెడదాం, ఇంత కమిషన్ కొడదాం, ఇది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు, నీళ్లు, రైతులు, మనుషులు లేరా? ప్రాజెక్టులు ఎందుకు రెండేళ్ల నుంచి ఒక రూపాయి పెట్టలే? వీళ్ళు వీళ్ళు ఏదో తమాషకు మేము అదోటి ఇదోటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదిగా. ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తే.
నీవు రెండేళ్ల కాలం పాటు తాగి ఫామ్ హౌస్లో పండుకొని ప్రభుత్వ పరంగా మా కష్టార్జితం, మా చెమట నుంచి వచ్చే ప్రతి రూపాయి నువ్వు జీతంగా తీసుకుంటూ అసెంబ్లీలో కనీసం మా సమస్యలు ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో దాని మీద మాట్లాడకుండా నువ్వు తాగి పండుకొని ఈరోజు లేచొచ్చి ఈ రోజు నుంచి ఒక లెక్క, రేపు నుంచి ఒక లెక్క అని ఎన్నిసార్లు చెప్తావు ఈ బట్టవాజీ మాటలు? ఇంతనన్నా సిగ్గు అనిపిస్తలేదా మాట్లాడేటప్పుడు? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటావు, నువ్వు పని చేయనప్పుడు నువ్వేం చేయాలి? నీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా మరొకరికి అప్పచెప్పాలి. మరొకరు అంటే కూడా ఎవరు? గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు దళితుడిని సీఎం చేస్తాను, చేయలేకపోయినావు కదా. మరి ఇప్పుడు నీకెట్లా నీ నీ ఆరోగ్యం సహకరించట్లేదు, నీకు అసెంబ్లీలో నిలబడడానికి చేత కాదు, మాట్లాడడానికి చేత కాదు. అట్లాంటప్పుడు ఒక దళితుని ప్రతిపక్ష నాయకుడిని నీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు ఇవ్వు ఆ హోదా. అట్లా ఇయ్యవు, నీ మనసు ఒప్పదు. అట్లా అమ్మ పెట్టదు అడక తిని నీయదు అన్నట్టు నీవు ప్రశ్నించవు ప్రభుత్వాన్ని, ప్రశ్నించే దళితులకు హోదా ఇయ్యి అంటే ఇయ్యవు. ఇదెక్కటి న్యాయం ఇది?
రెండేళ్ల తర్వాత మైకంలోకి వచ్చి ఈరోజు ఒక మీడియా సోదరులు ఏదన్నా ప్రశ్నల వర్షం కురిపిస్తారేమని భయపడి రేపటి నుంచి మీకు అందుబాటులో ఉంటా, ఒక్కటి కాదు వంద క్వశ్చన్లు ఏంటి సమాధానం చెప్తా అంటావు. ఒక మీడియా సోదరుడు అడుగుతూనే ఉన్నాడు అసెంబ్లీకి ఎప్పుడు వస్తావు సార్ అని. అది అడుగు అడిగే మాట కంప్లీట్ కాకముందే ఓకే thank you అని ఫోన్ మైక్ కట్టేస్తున్నావు. అంటే మీడియా సోదరులు ఏం అడుగుతారు? నీ బిడ్డ నిన్ను కాదని నువ్వు బయటికి గెంటేస్తే నీ మీద నీ పార్టీ చేసే నీ ఎమ్మెల్యేలు చేసే అక్రమాలు మొత్తం బయట పెడుతుంది అని చెప్పి మీడియా సోదరులు అడుగుతుంది. నీ కొడుకు వల్ల అయితే లేదు, నీ కొడుకు డ్రామారావు డ్రగ్స్ రావు వల్లనే పార్టీ సర్వనాశనం అవుతుంది నీది, ఏం చేద్దాం అనుకుంటున్నారు భవిష్యత్ కార్యాచరణని అడుగుదాం అనుకున్నారు. అట్లాగే ప్రతి ఎలక్షన్లో నీ పార్టీ ఓడిపోతుంది కదా, మరి నీ పార్టీకి మనుగడ ఉందా అని అడగాలనుకున్నారు, అది ఆపేసినాం. ముఖ్యంగా నేను అడుగు నేను అడుగుతా ఉన్నా, ఈరోజు పెట్టిన నీ సమావేశం ఏంది?
ఈరోజు ప్రధానంగా పార్టీ రాష్ట్ర కార్యవర్గం, T R S L P, T R S parliamentary party, మిగతా విస్తృతంగా వచ్చినటువంటి నాయకులందరితో కలిపి సమావేశం పెట్టుకున్నాం.
టీఆర్ఎస్ ఎల్పి సమావేశం. మరి బీఆర్ఎస్ ఎక్కడ పోయిందరా? పోయిందా? ఏట్ల కొట్టుకపోయిందా? నీ వల్ల కాదు. తేసుకు దోచుకున్న తెలంగాణ సంపద అంతా తెలంగాణ రాష్ట్రానికి అప్పచెప్పి చిప్పకూడ తినేందుకు తయారుగా ఉండాలని నీకు సూచన చేస్తా ఉన్నాం. నీకు ప్రశ్నించడం చేత కాదు, పార్టీ నడపడం చేత కాదు, నీ కొడుకు నీ అల్లుని వల్ల అసలే కాదు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు నీకా కుర్చీ నాకా అని ఆ కొట్లాటనే సరిపోయింది. ఒక దిక్కు చెల్లెలు కవితమ్మ పోయి పార్టీ వేయటానికి తయారైంది, నీ అంత కూడా చూసేటట్లుంది రేపు భవిష్యత్తులో. కాబట్టి ఇవన్నీ ఒట్టి మాటలు కట్టిపెట్టి తెలంగాణ ఒట్టి మా ఇవన్నీ ఒట్టి మాటలు కట్టిపెట్టి తెలంగాణ సంపద ఏదైతే దోచుకున్నావో లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి నీ ముక్కు నేలకు రాసి పోయి జైల్లో కూర్చొని చిప్పకూడు తిను. బతికినంతకాలమైనా మనశ్శాంతిగా తెలంగాణ ప్రజల సొత్తు తెలంగాణ ప్రజలకు అప్పచెప్పేసిన నాకే బాధ్యత లేదు, నేనేం ఆశించట్లేదు అనే ఆత్మ సంతృప్తి అయినా మిగులుతుంది నీకు. ఓకేనా? నీ చావు ఎవరు కోరుకోవట్లేదు, నీ పతనం ఎవరు కోరుకోవట్లేదు. నీ పతనం నీవే చేసుకున్నావు, నీ బొంద నీవే తోకున్నావు, నీ కథ నీవే, నీ కుటుంబ సభ్యులే నీ నీ పతనానికి కారణమైతే నీ ఈ నీ అక్రమ సంపాదన యొక్క ఆలోచనలే నిన్ను పతనానికి దారి తీసినాయి. నువ్వు పతనం అయిపోయినావు, అయిపోయింది నీ కథ. ఎవరు నిన్ను చంపేది లేదు, నిన్ను పతనం చేసేది లేదు. నీ గుంత నువ్వే తోకున్నావు, నీ గుంతలో నువ్వే పడతావు. కానీ చేసిన తప్పును సరిదిద్దుకోవాలంటే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి దోచుకున్న లక్షల కోట్ల సంపాదన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పాలని చెప్పి నీకు సూచన చేస్తా ఉన్నా. Okay, thank you.